నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. అభివృద్ధి ప్రదాత మంత్రి తుమ్మల నాగేశ్వరరావుపై హత్యాయత్నాన్ని కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు తీవ్రంగా ఖండించారు. ఖమ్మం ఖానాపురంలోని ఐదవ డివిజన్ కార్పొరేటర్ పల్లెబోయిన భారతీ చంద్రం కార్యాలయం ఆవరణలో మీడియా సమావేశంలో కాంగ్రెస్ జిల్లా నాయకులు ఏలూరి శ్రీనివాసరావు, ఎల్లంపల్లి హనుమంతరావు, కార్పొరేటర్లు పల్లెబోయిన భారతీ చంద్రం, సైదులు మాట్లాడారు. మంచి మనిషి తుమ్మలను హత్య చేయడానికి పలుమార్లు రెక్కీ నిర్వహించడానికి వారు తీవ్రంగా నిరసించారు. మాజీ మంత్రి, పోలీస్ అధికారులు, నువ్వు కబ్జాదారులు, రౌడీ షీటర్లు కుట్రలో సూత్రధారులుగా ఉన్నావని ఆరోపించారు. తుమ్మల గెలిస్తే తమకు పుట్టగతులు ఉండవని అక్కసుతోటే ఈ దుష్ట ప్రయత్నానికి ఒడిగట్టారని తెలిపారు. తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి కుట్రను బట్టబయలు చేయాలి అని, బాధ్యులపై చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ అనుబంధ సంఘాల నాయకులు తమ్మినేని వెంకటేశ్వర్లు, బంధు వెంకటేశ్వర్లు, తోట సైదులు, ఆటోచారి, కొంటెముక్కల విజయ్, దానయ్య, బొందిలి నాగేంద్ర సింగ్, చల్ల రామకృష్ణ, రామారావు, కొబ్బరి నూనె రాజు, బుట్టి సురేష్, ఆళ్ల రాము, ఆకారపు కృష్ణవేణి, డేరంగుల రాము, చల్లా శివ, జక్కుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధికి దాతగా నిలిచిన ఘనత ఒక తుమ్మల నాగేశ్వరరావు గారిది. అది పేద ప్రజలంటే తుమ్మల, తుమ్మలంటే పేద ప్రజలు. పోయినసారి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఎక్కడ దమ్ము లేక ఇలాంటి అరాచకాలు చాలా చేశారు. ఇక నుంచి అయితే ఇక దాకా వాళ్ళ ఆటలు. ఇప్పుడు ఎవరైతే తుమ్మల గారిపై
అడ్డు తొలగించాలని చెప్పేసి కొంతమంది కుట్ర పనటం, ఇవన్నీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా గత నాలుగు రోజులుగా విభిన్న కథనాల్లో వస్తున్నాయి. సరే, వాస్తవాలు ఏదైనప్పటికీ కూడా ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక మచ్చలేని మహానాయకుడు, రాష్ట్రంలో తిరుగులేని నాయకుడు, ఒక నలుగురు ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర అపూర్వ అపారమైనటువంటి అనుభవం సంపాదించినటువంటి అభివృద్ధి ప్రదాత మీద మరి అంత దారుణమైన ఆలోచన చేయటం ఇది ప్రజాస్వామ్యవాదులందరూ ఖండించిన అవసరం. ఇది ప్రజాస్వామ్య దేశంలోనే కాదు, ఇది మనకి మన ప్రజాస్వామ్య భారతదేశ వ్యవస్థలో మరి ఇలాంటి ఆలోచన రావటం అనేది ఈ రోజుల్లో ఈ ప్రస్తుత పరిణామ రాజకీయాలలో ఇంత లేటెస్ట్ టెక్నాలజీలో కూడా ఇలాంటి ఆలోచనలతో రాజకీయాలు ముందుకు పోవటం అనేది మరి ఇది వేరే విధంగా దారితీసే అవకాశం ఉంది. దీన్ని పూర్తిగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ప్రజలందరూ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. చూసాం మనం, ఒక రాజకీయ నాయకుడు ప్రమేయం, ముఖ్య ప్రధాన నాయకుడు అండుందని, అట్లాగే ఒక ఐపీఎస్ అధికారి ప్రమేయం ఉందని, అలాగే ఒక డాక్టర్ గారికి సంబంధించిన తోటలో మరి ఒక ఏరియాకి సంబంధించినటువంటి ఒక విలేజ్ సంబంధించినటువంటి ఒక డాక్టర్ గారు ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని చెప్పి చెప్తున్నారు. సరే, ఎనీవే ఏదైనా కానీ తుమ్మల నాగేశ్వరరావు గారి మీద రెక్కి నిర్వహించి దాడి చేయాలన్న ఆలోచన వచ్చిన వారు ఎవరైనా సరే, వాళ్ళు ఎంతటి స్థాయిలో ఉన్నా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరిపించి వాళ్ళందరినీ బయటికి లాపి కఠినమైన శిక్షలు విధించి వెంటనే వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని పోలీస్ శాఖను విజ్ఞప్తి చేస్తున్నాం.
అభివృద్ధి అంటే తుమ్మల, తుమ్మలంటే అభివృద్ధి. ఆయన ఒక ప్రజానాయకుడు. అంటే ఆ ప్రజానాయకుడిని లేకుండా చేస్తే రౌడీలు, లంగాలు, బడ్లు మొత్తం ఖమ్మం విస్తరించవచ్చు అనేది ఒక ఆలోచన వీళ్ళందరికీ. ఏదైతే ఆయన మీద అత్యాచారం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నారో వాళ్ళందరినీ బహిర్గతంగా ఉరిదీయాలని చెప్పేసి మనవి చేసుకుంటున్నా. అంతేకాదు, అసలు తుమ్మల నాగేశ్వరరావు అభి లేకపోతే అభివృద్ధే లేదు. ఈ ఏదో సెంట్రల్ లైటింగ్ లైట్లు పెట్టడం, లేదా మెరుపు తీగలు చేయటం, ఉన్న డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. అభివృద్ధి సరైనోడైతే అభివృద్ధిని క్షుణ్ణంగా పరిశీలించి ప్రజలకి ఏమేమి కావాలా వాళ్ళని అవసరాలు తీర్చే విధ ఉన్నోడు అయితేనే అభివృద్ధి దాత అంటారు. కానీ ఈ డాక్టర్ అనేవాడు, ఈ కేడీ అనేవాడు, ఈ దొంగ అనేవాడు, వీళ్ళందరూ కూడా రౌడీ షీటర్లని ప్రోత్సహించుకుంటూ భూ కబ్జాలు, దందాలు అన్నీ చేసుకుంటూ వాళ్ళు మరి ఈ విధంగా చేస్తూ ఉంటే, ఒక మంచి నాయకుడు వచ్చి పరిపాలన చేస్తూ ఉంటే ఆ మంచి నాయకుడు ఉండటానికి లేదనే ఆలోచనతో వాళ్ళు కంకణం కట్టుకొని ఏదో చేయాలని ఆలోచిస్తున్నారు. వీళ్ళందరినీ కూడా ప్రజానాయకుడి మీద ఏదన్నా ఈగ వాలినా ఈ ఖమ్మం నియోజకవర్గ ప్రజలే కాదు, ఖమ్మం మొత్తం తెలంగాణ యావత్ జనాలు కూడా తరిమి తరిమి కొడతారని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
ఎలాంటి హాని కానీ ఇది కానీ చేయ ఎవరికి కూడా చిన్న హాని కూడా చేయలేదు. అలాంటి వ్యక్తిని వీళ్ళు రెక్కి నిర్వహించి ఆయన హతమార్చాలని చూడడం అనేది పెద్ద దారుణం. ఇలాంటి వాటిని ప్రజాస్వామ్య వాదులంతా కూడా ఖండించాలి. ముఖ్యంగా ఏంటంటే ఆయన శిక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఎంక్వైరీ కూడా తొందరగా చేసి దానికి బాధ్యులైన వారిని కఠినంగా కఠినంగా శిక్షించాలని కూడా కోరుకుంటున్నాం.
తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఒక డాక్టరు, ఒక ఆఫీసరు, వీళ్ళు డాక్టర్ వృత్తికి న్యాయం చేయకుండా హత్యలు, వాళ్ళ మీద ప్రతిఘట కుట్రలు కుతంత్రాలు చేయటం. రెండోది ఒక ఆఫీసరు, లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన ఆఫీసరు కూడా ఈ రౌడీయిజం లాగా ఒక మంత్రి అండదండలతో అరాచకానికి పాల్పడుతున్నారు. వీళ్ళ ప్రజలకి ఆడ కాపాడుతారు, డాక్టర్లు ప్రాణాన్ని ఆడ ఇది చేయకుండా ఉంటారు. కావున వీళ్ళని తగిన శిక్ష పడేలాగా ముందు ముందు ఆల్రెడీ మేమందరం పార్టీ తరఫున కుటుంబంలాగా అన్నీ గమనిస్తూనే ఉన్నాం. వాళ్ళు ఒక్క మచ్చ కానీ గీత కానీ పడ్డా కానీ వాళ్ళకి ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపించడానికి తీవ్ర శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నాం.
పై ఏదైతే మొన్న ఎలక్షన్ టైంలో అతన్ని రెక్కిం చేసి చంపాలని ఏదైతే చూశారో, మన యొక్క ఎక్కువ శాతం మన యొక్క ఖమ్మం జిల్లా మాజీ మంత్రి గారైనటువంటి ఆయన ముఖ్య అనుచరులు, ఆయన నమ్మిన బంట్లు, రౌడీ షీటర్లు, భూ కబ్జాదారులు, ఆయన పరిపాలన ఏదైతే ఎంకరేజ్ చేశారో అదే పరిపాలన కూడా వస్తే మాకు తట్టుకోలేమని చెప్పేసి అని కూడా మమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మేము కూడా అనుకుంటున్నాం, మరి అతన్ని హతమార్చడంలో వాళ్ళకు కూడా ఏమన్నా హస్తాలు ఉన్నాయని కలకలం లేపుతున్నది, మాకు అనుమానాలు వస్తున్నాయి. ఇది.